పార్టీ సపోర్ట్ చేస్తుంది. ఇది మంత్రి గారు చెప్పేటప్పుడు రాజకీయ ప్రేరేపిత హత్య అని చెప్పాడు. ఫ్యాక్షన్ లేదండి అక్కడ. అక్కడ ఫ్యాక్షన్ కాదు, అక్కడ జరిగింది ఏంటంటే అతను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నాడు. ఫ్యాక్షన్లో జరిగినటువంటి హత్యలు సెన్సేషన్ కావు అక్కడ పల్నాడులో. రాజకీయంగా అతను నువ్వు ఆ పార్టీ పేరు ఉచ్చరించబాబా నిన్ను వదిలిపెడతామన్నా కానీ అతన్ని అందరూ చూస్తుండగా గొంతు కోసి చంపేశారు. ఇక్కడ అది వినటానికి కూడా చాలా హృదయ విదారకంగా ఉంటుంది. అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆ కుటుంబానికి చాలా అన్యాయం జరిగింది. ఫ్యాక్షన్ అంటే అది రూపుమాపలేవు. ఈ హత్య జరిగిన తర్వాత ఇంకొకటి జరిగింది, వాడు చంపితే ఈడు చంపుతాడు, ఈడు చంపితే వాడు చంపుతాడు. ఇది అట్లా జరగల. ఇది రాజకీయంగా ఆ చంద్రయ్య అనేటువంటి వ్యక్తి ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ గొంతు కోశారు. కాబట్టి ఆ పిల్లోడికి ఉద్యోగం ఇవ్వటం అన్ని రకాలుగా కూడా మంచిది. ఆ కుటుంబాన్ని ఆదుకోండి. పల్నాడులో ఈ నక్సలైట్లు చంపినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినటువంటి